హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను Hyderabad నుంచి Bangalore అయితే వెళ్ళబోతున్నాను. Bangalore ఎందుకంటే ఒక ఎంక్వైరీ ఒకటి ఉందన్నమాట, క్రికెట్ నెట్ ఒక 20,000 SFT ఉంది. అది ఎంక్వైరీ చేసి రావాలి. అంటే పర్ స్క్వేర్ ఫీట్ రేట్ ఎంత, తర్వాత చూసి రావాలన్నమాట, ఎలా చేయాలి ఎలా వర్క్ చేయాలనేది చూసి ఎప్పుడు చేయాలనేది కూడా వాళ్ళకి చెప్పాలి. చెప్పి రావడానికే నేనైతే ఈరోజు ఫ్లైట్లో వెళ్ళబోతున్నాను, Hyderabad to Bangalore అనమాట. ఓకే, ఇంకా ఫ్లైట్లో కలుద్దాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను మలక్పేట ఫ్లైఓవర్ మీద నుంచి అయితే వెళ్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫ్లైట్లో కూడా చూద్దాం ఎట్లుంటుంది అనేది. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఫ్లైట్ ఎక్కేసాను. ఫ్లైట్లో ఉన్న ప్రజెంట్ బయట వ్యూ అయితే సరిగ్గా కనిపించట్లేదు, ఎందుకంటే గ్లాస్ మూసేశారు కదా, పెద్దగా కనిపించట్లేదు. ఓకే, మొత్తానికి అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఒక ఎంక్వైరీకి ఏదో ట్రైన్లోనో లేదా బస్సులోనో వెళ్ళొచ్చు కదా అని అనుకుంటున్నారేమో. ఫ్లైట్లో ఎందుకు వెళ్తున్నానంటే వాళ్ళు కూడా సగం అమౌంట్ వాళ్ళది, అంటే ఒక ట్రిప్ వాళ్ళది ఒక ట్రిప్ మనది అనమాట. అంటే ఒక సైడ్ వాళ్ళది ఒక సైడ్ మనది. కాబట్టి నేనైతే ఫ్లైట్లో వెళ్తున్నాను. ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ కాబట్టి వెళ్ళాలనిపించింది, వెళ్తున్నాను అంతే అనమాట. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.